మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పోలీసులు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిగింది. నిందితుల నుంచి కేసుకు సంబంధించిన మరిన్ని వివరాలు రాబట్టాలని, దీనికోసం వంశీతో పాటు మరో ఇద్దరు నిందితులను కూడా కస్టడీకి తీసుకోవాల్సి ఉందని ఆ పిటిషన్లో పేర్కొన్నారు పోలీసులు. పిటిషన్పై ఇరువైపుల వాదనలు విన్న న్యాయమూర్తి తదుపరి విచారణను రేపటికి వాయిదా వేశారు. అలాగే ఎస్సీ ఎస్టీ కోర్టులో వంశీ దాఖలు చేసిన సెల్ఫ్ అఫిడవిట్ పైన కూడా విచారణ జరిగింది. కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని సెల్ఫ్ అఫిడవిట్ లో వంశీ పేర్కొన్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి, చెప్పండి.
ఆ జమీమా, ఏదైతే విజయవాడ సెంట్రల్ జైల్లో ఉన్న వంశీ వాళ్ళ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తన కస్టడీ పిటిషన్ దీని మీద విచారణ రేపటికి వాయిదా పడింది. ఇక్కడ ఏదైతే పిటిషన్ పై విచారణ రేపు రేపటికి ఎస్సీ ఎస్టీ కోర్టు వాయిదా వేసింది. అయితే వంశీతో సహా ముగ్గురిని పది రోజులు కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి పోలీసులు పిటిషన్ వేశారు. దీని మీద వాదనలు ఇరు వర్గాలు కూడా వినిపించిన పరిస్థితి. ఇరు వర్గాల న్యాయవాదులు కూడా ఈ వాదనలు వినిపించారు. అయితే దీని మీద ఇంకా ఆ ఏ విధమైన తీర్పుని వెలువడించలేదు. వాదనలు అయితే ఆ ముగిసింది. కేసుతో తనకు సంబంధం లేదని చెప్పి ఒక సెల్ఫ్ అఫిడవిట్ కూడా ఆ వంశీ ఎస్సీ ఎస్టీ కోర్టులో దాఖలు చేశారు. అయితే ఇది కూడా సత్యవర్ధన్ ఏదైతే ఆ పోలీసు వద్దే ఉన్నారు, సీను రీకన్స్ట్రక్షన్ కి రీకన్స్ట్రక్షన్ అవసరం లేదు, ఆ సత్యవర్ధన్ పోలీసు వద్ద ఉన్నాడని కాబట్టి ఆ దానికి రీ ఏదైతే రీ రీ ఈ కన్స్ట్రక్షన్ చేసేందుకు తన పిటిషన్ అంటే తన కస్టడీ కోరుతున్నారు, అది అవసరం లేదని చెప్పేసి వంశీ ఆ పిటిషన్ లో పేర్కొన్న పరిస్థితి. అయితే ఈ వాదనలు విన్న తర్వాత పిటిషన్ రెండు వైపులా న్యాయవాదులు వాదనలు విన్న తర్వాత ఈ రేపటికి వాయిదా పడింది. ఎస్ఎస్టీ కోర్టులో రేపు దీని మీద దేని ఏంటనేది అంటే న్యాయవాదులు విన్న ఈ వాదనల మీద ఏదనేది తీర్పు రేపు చెప్పే అవకాశం ఉంది. ఆ బెయిల్ అప్లికేషన్ కావచ్చు, అదే ఈ కస్టడీ పిటిషన్ కావచ్చు, అది రేపు మళ్ళీ విచారణకు వచ్చే అవకాశం ఉంది. జమీమా.
Right, thanks for the update Sriramurthy.